Welcome to Agmarks. Andhra Pradesh రైతులకు ముఖ్య గమనిక. నవంబర్ 3 అంటే సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రైతులు ధాన్యం విక్రయానికి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక వాట్సాప్ నంబర్ను ఇచ్చింది. 7337359375ను అందుబాటులోకి తెచ్చింది. రైతులు ఈ నంబర్కి హాయ్ అని మెసేజ్ పంపితే వారి ధాన్యం అమ్మకాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ నంబర్ ద్వారా రైతులు ఎప్పుడు, ఎక్కడ, ఎంత మేరకు ధాన్యం అమ్మాలనుకుంటున్నారో ఎంపిక చేసుకుని స్లాట్ బుక్ చేసుకోవచ్చు. నిర్ణయించిన సమయానికి ఆ కేంద్రానికి చేరుకుని ధాన్యం విక్రయించవచ్చు. అలాగే రైతులు తమకు నచ్చిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కూడా ఎంచుకునే అవకాశం ఉంది. ఈ ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం మొత్తం 51 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3113 రైతు సేవా కేంద్రాలు ఈ ప్రక్రియలో ఉపయోగించబడతాయి. అదేవిధంగా 2061 ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత 24 నుండి 48 గంటల లోపే వారి బ్యాంక్ ఖాతాల్లోకి సొమ్ము జమ చేయనట్లు మంత్రి తెలిపారు. రైతులు తమ ధాన్యాన్ని కేంద్రానికి తీసుకెళ్లినప్పటి నుంచి రైస్ మిల్లు వద్ద దించే వరకు మొత్తం ప్రయాణాన్ని GPS ద్వారా ట్రాక్ చేసే విధానం అధికారులు సాంకేతికత ఏర్పాట్లు చేశారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా సాగేందుకు 10,700 మంది సిబ్బందిని నియమించారు. గతంలో ఎదురైన ఇబ్బందులు ఈసారి రాకుండా ఉండేందుకు ప్రభుత్వం క్విక్ రెస్పాన్స్ టీమ్ ను ఏర్పాటు చేసింది. ఈ టీంలో తహసీల్దార్, ఎంఏఓ, టెక్నికల్ అసిస్టెంట్ గా సభ్యులుగా ఉంటారు. రైతుల ధాన్యం తేమ శాతం, నాణ్యత వంటి అంశాల్లో ఎలాంటి సమస్య తలెత్తినా ఈ టీం వెంటనే స్పందించి పరిష్కరిస్తోంది. ఈ విధంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సులభంగా, పారదర్శకంగా ధాన్యం కొనుగోలు జరిగేలా ఏపీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.